కడప ఎర్రకారం అయితే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే కట్ చేసి పెట్టుకునే ఎర్రగడ్డ ముక్కలు అందులో వేసేసుకొని, తర్వాత అయితే రెండు టమాటా వేసేసుకొని ముక్కలు చేసుకొని వేసుకున్నాక తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని, రుచికి సరిపడంత ఉప్పు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవచ్చు, మరియు ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం జీలకర్ర, ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఈ విధంగా అయితే మెత్తని పేస్ట్లో చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నాక పచ్చికరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, ఎండుమిరపకాయ కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ ఎర్రకారం అందులో వేసేసుకొని కలుపుకున్నాక మనం దోశలోకి అయితే రెడీ అయిపోయింది ఎర్రకారము. ఇదొక ట్రై చేయండి, చాలా బాగుంటుంది దోశలోకి, ఇడ్లీలోకి కూడా పనికొస్తుంది. నచ్చితే వచ్చిన లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.